ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ దత్తాయ గురవే నమః. Sri గురు చరిత్ర పన్నెండవ అధ్యాయము. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. అప్పుడా తల్లి పుత్రవాత్సల్యంతో ఇలా అన్నది, నాయనా, నువ్వు లోకానికి ధర్మం చెబుతావు కదా, మరి నీవు కూడా పన్నెండు సంవత్సరాలు బ్రహ్మచర్యం అవలంబించాక గృహస్థుడవై బిడ్డలు కలిగాక సన్యసించి లోకానికి ఆదర్శం చూపాలి. ఇలా క్షణికావేశంలో సన్యాసం స్వీకరిస్తే వాసనాక్షయమవ్వక మానవులు పతితులవుతారని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి కదా అని బ్రతిమిలాడింది. అప్పుడు వటువైన నరహరి అలనాడు కపిలుడు తల్లికి జ్ఞానోపదేశం చేసినట్లు ఆమెకు తత్వం ఇలా బోధించాడు. అమ్మా, భౌతికమైన శరీరాలు వైభవము అశాశ్వతాలే. మరణం లేనివాడంటూ ఎవ్వడూ లేడు. మృత్యుదేవత ఎప్పుడు జీవితాన్ని వెంటనంటే ఉంటుంది. యువకులకైనా వృద్ధులకైనా ఈ శరీరం ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. అప్పిచ్చినవాడు తానిచ్చిన గడువు ఎప్పుడు తీరుతుందా అని లెక్క పెట్టుకుంటున్నట్లు మృత్యుదేవత కూడా మానవుల జీవితకాలాన్ని లెక్క పెడుతూ ఉంటుంది. రాత్రి పగలు అన్నవి మానవుల ఆయుర్దాయాన్ని ఎగరగొట్టుకుని పోతుంటాయి. ఈ శరీరము, భార్యాబిడ్డలు, గృహము, ధనము, జీవితము అశాశ్వతమని మరచి అవే ప్రధానమనుకుని జీవించేవారు పశువుల వంటివారు. కనుక ధర్మాచరణం ఒక్కటే మానవుల యొక్క కర్తవ్యము. వారు మాత్రమే నువ్వు చెప్పినట్లు విరామంగా జీవించవచ్చు. కానీ మానవులు కొద్ది నీరు మాత్రమే ఉన్న సరస్సులోని చేపల వంటివారు. ఆ కొంచెము నీరు ఇంకిపోయాక వారి గతేమిటి? ఈ కలియుగంలో మానవునికి నూరేండ్ల ఆయుర్దాయము. అందులో సగకాలము నిద్రలోనూ, బాల్యము పరాధీనత వల్ల కొంతకాలము గడిచిపోతుంది. ఇట్టి జీవితంలో ప్రార్థించే సంపద క్షణకాలముండి వాడిపోయేది. కాలచక్రము గర్భంలోని పిండాలను, శిశువులను, బాలులను, యువకులను, విజ్ఞులను, దేవతలను, ఇలా సర్వజీవులను ముంగేస్తుంది. దేని మీదైనా మమకారం పెట్టుకోవటము ఆత్మవంచనే, దుఃఖాన్ని కొని తెచ్చుకోవటమే అవుతుంది. బయట చర్మము, లోపల మాంసము, ఎముకలు, రక్తము గల ఈ శరీరము నీటి బుడగ లాంటిది. శరీరము జడము, నశ్వరము, ఆత్మచిత్త రూపము శాశ్వతము. దానికి సుఖదుఖాలు లేవు. ఉన్నాయనుకోవటము అజ్ఞానం మాత్రమే. సద్గురువు కటాక్షం వలన మానవుడి మాయను దాటాలి. ఉత్తమమైన మానవ జన్మమెత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు చేకూర్చుకొని వాడే నిజమైన ఆత్మవంచకుడు, ఆత్మఘాతకుడు, బ్రహ్మఘాతకుడు కూడా. ఈ మాట సామాన్యుల విషయంలోనే ఇంత వాస్తవమైతే కారణజన్ముడైన నాకేది కర్తవ్యము? విషయసుఖాలు వదలలేని వారికి నువ్వు చెప్పినట్లు గృహస్థాశ్రమం తర్వాత సన్యసించటం అన్నది తగ్గింది. కానీ నాకట్టి విషయవాసనలేవీ లేవు. కనుక ధీమంతుడనైన నాకు ఎలాంటి విఘ్నాలు రావు. నేను బ్రహ్మచర్యాశ్రమము నుంచే సన్యాసం తీసుకుంటాను. నన్ను ధ్యానిస్తూ ఉండు, సంసారాన్ని దాటగలవు అని యశోదకు బాలకృష్ణుడు చూపినట్లు తన దివ్య రూపాన్ని దర్శింపచేశాడు.
ఆయన ప్రసాదించిన యోగదృష్టితో ఆమె ఆ మూర్తిని కన్నులారా దర్శించి ఇలా అన్నది: స్వామి, నువ్వు పుట్టుకలేని వాడవు. బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి. బ్రహ్మకు కూడా నీ గుణరూపాలు కొంచెమైనా తెలియరానివి. మాయామోహితరాలనైన మానవ స్త్రీని నాకెలా తెలుస్తాయి? ఈ జ్ఞానమైనా నీవనుగ్రహించినదే. నువ్వు సత్య సంకల్పుడవు. నీ సంకల్పానికి నేనడ్డు చెప్పను. లోకహితం చేయటానికే అవతరించిన నిన్ను నా పుత్రుడవని తలచి ఇంట కట్ట పెట్టుకొనటం తగదు. అయితే నీ యొక్క దివ్యమైన ఆకారము నా మనసులో స్థిరంగా నిలిచేటట్లు అనుగ్రహించు. నాకింకా పుత్రులు కలుగుతారని చెప్పావు కదా, ఇంకొక పుత్రుడు కలిగే వరకు నువ్విక్కడే ఉండు. అప్పటి వరకు సన్యసించటానికి నేను అనుమతించను. ఒకవేళ నా మాట వెనుక సన్యసించినట్లయితే నేను ప్రాణాలు వదులుతాను అని ప్రార్థించింది. అప్పుడు శ్రీహరి, అమ్మా, నీకు సంవత్సరములోపు కవలలు పుడతారు. అంతవరకు ఉంటాను, కానీ ఆ తరువాత నా సంకల్పానికి అడ్డు చెప్పకూడదు అని ఆమె వద్ద మాట తీసుకున్నాడు. అతడు పరమేశ్వరుడన్న జ్ఞానంతో స్వామిని ఆ దంపతులు నిత్యము అర్చిస్తుండేవారు. చతుర్వేద పారంగతులు, షట్శాస్త్ర నిపుణులు కూడా ఆయన వద్ద విద్యార్థులే కృతార్థులయ్యారు. ఆయన ఎందరికో వేదాలు బోధించేవారు. పామరులకు ఆయన ధర్మసూక్షాలు చెప్పేవారు. ఇలా సంవత్సరం గడిచేసరికి అంబకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. వారికి మూడు నెలలు రాగానే ఒకరోజు అంబ పిల్లలను ఆడిస్తుంటే నరహరి వచ్చి, అమ్మా, నేను చెప్పినట్లుగానే వీరిద్దరూ పుట్టారు. నీకింకా ఇద్దరు కొడుకులు ఒక కూతురు కలుగుతారు. నీ కోరిక ఫలించింది. నా మాట నిలబెట్టుకున్నాను కనుక నీవిచ్చిన మాట ప్రకారము నాకు అనుమతిస్తే నేను తీర్థయాత్రలకు బయలుదేరతాను. అయితే నువ్వు మాత్రం నన్ను సంతోషంగా సాగనంపాలి అన్నారు. అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి, మేమింతవరకు మాయలో తగులుకొని నువ్వు మా బిడ్డవనే భ్రాంతితో ఎప్పుడైనా నిష్ఠూరాలాడి ఉంటే మమ్మల్ని క్షమించు. నువ్వే మా కులదైవమని ఇప్పుడు తెలుసుకున్నాము. నువ్వు మా వంశాన్ని ఉద్ధరించటానికి ఇక్కడ జన్మించావు. నువ్వు మా రక్తమాంసాలు పంచుకొనడం ద్వారా మా దేహాలు కూడా పవిత్రమైనాయి. ఇక ముందు మా గతి ఏమిటి అన్నారు. మీరెల్లప్పుడూ నన్ను ధ్యానించండి, మీకిక జన్మ ఉండదు. అమ్మా, నీకు గనక నన్ను చూడాలని ఉంటే, నన్ను గనక స్మరిస్తే తక్షణమే నీకు నా దర్శనమవుతుంది. ముప్పై సంవత్సరాల తరువాత నేను మళ్ళీ మీ వద్దకు వస్తాను అని చెప్పాడు. ఇలా తల్లిదండ్రుల అనుమతి తీసుకుని ఆయన తలపైన శిరస్త్రాణము, కౌపీనము, కౌశాంబయ దారము, చేతదండము ధరించి చిరునవ్వులొలికిస్తూ మహా సంతోషంగా బయలుదేరాడు. ఆ దృశ్యం చూసిన జనము తొమ్మిది సంవత్సరాల పిల్లవాడు ఇల్లు విడిచిపోవటానికి ఆ తల్లి ఎలా అనుమతిస్తున్నది అని ఆశ్చర్యపోయారు. కొందరు ఈయన అవతారమూర్తి, ఈయనను కన్న తల్లిదండ్రులు ధన్యులు అన్నారు. సాధువులు ఆయన భగవంతుడనే భావంతో నమస్కరించారు. ఆ గ్రామస్తులందరూ కొంత దూరం వెళ్ళి ఆయనకు వీడ్కోలు చెప్పి తిరిగి వెళ్ళాక తల్లిదండ్రులు మరికొంత దూరం ఆయన వెంట వెళ్లారు. అక్కడ నరహరి వారికి కర్పూరం వలె తెల్లగా ఉన్న తన దత్తాత్రేయ స్వరూపము, తరువాత శ్రీపాద రూపాలను దర్శనమిచ్చారు.
అది తమ శనిప్రదోష పూజా ఫలితమేనని తలచి ఆ తల్లిదండ్రులు మా జన్మలు ధన్యమయ్యాయి, మీరు దయతో మాకు మళ్లీ దర్శనమివ్వాలి అని వేడుకోగా ఆయన తప్పకుండా మళ్లీ దర్శనమిస్తాను అని మాట ఇచ్చి వాళ్లను వెనుకకు పంపాడు. ఆ దివ్య దర్శన ప్రభావం వలన వారు తమ పుత్ర వ్యామోహము మరచి భక్తిభావంతో వెనక్కు మళ్లారు. నరహరి బదరీనాథ్ దిక్కుగా బయలుదేరి దారిలో ఆనందకాననము అనబడే వారణాసి పట్టణం చేరారు. మొదట ఆయన గంగలో స్నానం చేసి ఆత్మస్వరూపమైన విశ్వనాథుని దర్శించారు. తరువాత అక్కడ ఒక యోగ్యమైన స్థలంలో వజ్రాసనం వేసుకొని ప్రాణవాయువు కుంభించి ఖేచరీ ముద్రలో నాదానుసంధానుపరులై కూర్చున్నారు. ఆయన నిత్యము మూడు వేళలా మణికర్ణికా ఘట్టానికి వెళ్ళి శ్రద్ధగా గంగా స్నానం చేసి వస్తుండేవారు. ఆ క్షేత్రంలో ఉన్న తపస్సులు, మునులు, సాధువులు ఆయనను చూసి ఆశ్చర్యచకితులయ్యారు. యవ్వనం కూడా పూర్తి రాకముందే అంతటి వైరాగ్యము, కఠోరమైన తపస్సు చూసి ఆయన యోగపూర్ణుడని తెలుసుకొని నమస్కరిస్తూ ఉండేవారు. అక్కడ యతులలో వృద్ధుడు శ్రేష్ఠుడు అయిన కృష్ణ సరస్వతి ఆయనకు భక్తితో నమస్కరిస్తూ ఉండేవారు. ఆయన సాక్షాత్తు అవతార పురుషుడని, సన్యాస మార్గాన్ని పునరుద్ధరిస్తాడని, ఆయన విశ్వగురుడైనప్పటికీ లోకోద్ధరణ కోసం మాత్రమే సామాన్య సాధకునిలా తపస్సు చేస్తున్నాడని, ఆయన వయసులో చిన్నవారైనా జ్ఞానంలో వృద్ధులే కనుక యతులు కూడా నమస్కరించవచ్చునని ఆయన చెప్తుండేవారు. చివరికి ఆయన కృష్ణ సరస్వతి స్వామి ఆదేశానుసారము ఆయన శిష్యులు నరహరి వద్దకు వెళ్ళి నమస్కరించి, మీరు పరమేశ్వరులే కాని మానవ మాత్రులు కారు. ఆ కృష్ణ సరస్వతి ఆదేశానుసారము ఆ శిష్యులు నరహరి దగ్గరకు వెళ్ళి కృష్ణ సరస్వతి స్వామి ఆదేశానుసారము ఆయన శిష్యులు నరహరి వద్దకు వెళ్ళి నమస్కరించి, మీరు పరమేశ్వరులే కాని మానవ మాత్రులు కారు. సజ్జనులను ధర్మాన్ని ఉద్ధరించటానికి భూమిపై అవతరించారు. శ్రీ ఆదిశంకరులు స్థాపించిన సన్యాస మార్గము దాదాపు లుప్తమైంది. దానిని మరలా మీరే నిర్దిష్టం చేసి విస్తరించాలి. ఈ సన్యాస మార్గాన్ని మీరే పునరుద్ధరించాలి. సన్యాసులమైన మేము ఇప్పుడు మిమ్మల్ని సేవిస్తే లోకనింద ఏర్పడుతుంది. కనుక మీరు కూడా సన్యసిస్తే మేము కూడా మీ సేవ చేసుకోవచ్చు అని ప్రార్థించారు. నరహరి వారి ప్రార్థన మన్నించి సత్సంప్రదాయ సముద్ధరణ కోసము శ్రీకృష్ణ సరస్వతి పాదులను గురువుగా స్వీకరించి శాస్త్ర పద్ధతిన వారి వద్ద సన్యాసం స్వీకరించారు. అప్పుడు గురువిచ్చిన దీక్షానామము శ్రీ నృసింహ అప్పుడు గురువిచ్చిన అప్పుడు గురువిచ్చిన దీక్షానామము అప్పుడు అప్పుడు గురువిచ్చిన శాస్త్రనామము అప్పుడు గురువు ఇచ్చిన అప్పుడు గురువిచ్చిన దీక్షానామము శ్రీ నృసింహ సరస్వతి. తర్వాత కొంతకాలము కాశీపట్టణంలో ఉండి మానవులకు నాలుగు పురుషార్థాలను ప్రసాదించగల వేదార్థాన్ని భక్తులకు ప్రవచించారు. అంతవరకు గురుకథను శ్రద్ధగా వింటున్న నామధారకుడు, స్వామి, నాకు ఒక సందేహం కలుగుతుంది. విశ్వగురువైన శ్రీగురునికి ఇంకొకరు గురువెలా కాగలరు? గురువును ఆశ్రయించి ఆయన సాధించవలసినదేమున్నది అని అడిగాడు. సిద్ధయోగి ఇలా చెప్పారు. పూర్వము శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షిని, శ్రీకృష్ణుడు సాందీపని మహర్షిని గురువులుగా వరించినట్లే శ్రీగురుడు కూడా శ్రీకృష్ణ సరస్వతి స్వామిని గురువుగా ఎంచుకున్నారు. ఈ గురు సంప్రదాయము అనాది సిద్ధమైనది. దీని మూలపురుషుడు సదాశివుడు, ఆయన శిష్యుడు విష్ణువు, విష్ణువుకు శిష్యుడు బ్రహ్మదేవుడు. ఆ తర్వాత గురు పరంపర ఇలా కొనసాగింది. బ్రహ్మదేవుడు నుండి వశిష్ఠుడు, శక్తి పరాశరుడు, వ్యాసుడు, శుకుడు, గౌడపాదుడు, గోవింద భగవత్పాదాచార్యులు, శంకర భగవత్పాదులు, కృష్ణ సరస్వతి, నృసింహతీర్థుడు, విద్యారణ్యుడు, మలయానందుడు, దేవతీర్థుడు, కృష్ణ సరస్వతి. ఈ కృష్ణ సరస్వతి స్వామి శ్రీగురుడని ప్రసిద్ధికెక్కిన శ్రీ నృసింహ సరస్వతి యొక్క గురువు. తరువాత శ్రీగురుడు తాము స్వయంగానే పవిత్రులైనప్పటికీ అనేక పుణ్యతీర్థాలు దర్శిస్తూ బదరికాశ్రమం చేరారు. తరువాత ఆయన మేరుపర్వతానికి ప్రదక్షిణంగా సంచరిస్తూ సర్వక్షేత్రాలు దర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నానం చేస్తూ శిష్యులతో కలిసి గంగాసాగర సంగమం చేరారు. ఆయన మొదట గంగకు ప్రదక్షిణంగా ప్రయాగ వరకు తటాకయాత్ర చేశారు. ఇది కూడా గంగా ప్రదక్షిణతో సమానమే. అందుకే ప్రయాగను కూడా గంగాసాగరం అంటారు. ప్రయాగలో వారికి ఎంతో మంది శిష్యులయ్యారు. ఆ క్షేత్రంలో మాధవుడనే బ్రాహ్మణుడికి శ్రీగురుడే స్వయంగా తత్వం ఉపదేశించి సన్యాసం ఇచ్చారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. Sri గురు చరిత్ర పన్నెండవ అధ్యాయం సంపూర్ణం.